Praise Lord, hallelujah. మహాదేవుని కృపా సమాధానములు మీకు తోడైండునుగాక. కీర్తన ఎనభై ఐదవ కీర్తన ఎనిమిదవ వచనంలో ప్రభువు తన వాక్కు తన ప్రజలతో మాట్లాడుతుండగా విని ఆ వాగ్దానము నాలో నెరవేరాలని ఆశపడుతున్న వారులారా విందాం. దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట నేను చెవిని పెట్టెదను. ఆయన తన ప్రజలకు తన భక్తులతోనూ శుభవచనములు సెలవిచ్చెను. దేవుడట తన ప్రజలకు శుభవచనాలు పలుకుతాడట. ఈ శుభవచనాలు నా చెవిని పడాలి అని ఆశించి ప్రార్థనాపూర్వకంగా ఆయన సన్నిధిలో నువ్వు ఎదురు చూస్తుంటేనట ఒకనాడు జకరియా దేవుని మందిరంలో ఉన్నప్పుడు, జకరియా నీ సేవా ఫలితము నేను చూశాను, నీకు ఒక కుమారుడు అనుగ్రహించబడును అని చెప్పాడట. జకరియా విభ్రాంతునొందాడు. ఆ దూత మరీ దగ్గరకు వచ్చి మరియతో శుభవచనములు పలకగానే ఇది ఎలాగ సాధ్యం అంటే, దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదియో కూడా లేదు. ఆ శుభవచనమును వింటే నీ జీవితంలో పంట పండుతుంది. ఆమేన్. అబ్రహాము శారాలు గృహానికి వచ్చి నేటికి శారా కుమారుడను కంటాది అని చెప్పాడు. పులారా శారా నమ్మలేకపోయింది, అబ్రహాము నమ్మాడు. పులారా జకరియా నమ్మలేకపోయాడు, ఎలిజబెత్ నమ్మింది. యోసేపు నమ్మలేకపోయాడు, మరియ నమ్మింది. ఎవరైతే నమ్మారో వారి పేర్లు ఒక ప్రత్యేక స్థానంలో ఉన్నాయి. ఈరోజు నువ్వు కూడా నా ప్రభు ఈ ఉదయమే కృపావాగ్దానం ద్వారా శుభములు పలుకుతున్న నమ్మితే నీ కుటుంబమునకు శుభము కలుగునుగాక. నీ బిడ్డలు నగరక చెక్కబడిన మూలకంబాలుగా ఉందురుగాక. నీ పిల్లల చదువుల్లో ఒక ప్రత్యేక స్థాయిలో ఉందురుగాక. నీ పిల్లలు క్రీడాకారులు స్థాయిలోకి ఎదిగి పిల్లల ఉన్నత మెడల్స్ సమకూర్చుకుందురుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్ అంటున్నావా? నీ గృహమును దేవుడు ఉన్నతమైన కొండ మీదన పట్టణముగా చేయునుగాక. ఆమేన్.
ఎవరు దేవుని వాగ్దానం నమ్ముతున్నారో వారి బిడ్డలను దేవుడు గొప్పవారంగా చేస్తారు. వారి గృహాన్ని కొండ మీదన పట్టణముగా చేస్తాడు. అంతేకాదు, నీకు నుండి నూరేళ్ళు ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి తొంభై రెండవ కీర్తన పదిహేను వచనం ప్రకారంగా నిండు ముసలతనమందు ఖర్జూరు వృక్షం వలె మొవ్వేసి ముసలతనము సారముగా ఉండి పచ్చగా ఉందురుగాక. ఏమిటి మాటలని? శుభము. నువ్వు బయటికి వెళ్ళినప్పుడు, లోపలికి వచ్చినప్పుడు నీకు ఆశీర్వాదం వచ్చినప్పుడు పలుకుదురుగాక. నీ పిండి పిసికి తొట్టే, నీ దుక్కిటెద్దులు, నీ గర్భఫలములు ఫలించి అభివృద్ధి పొందునుగాక. నువ్వు లోపలికి వెళ్ళినప్పుడు బయటకు వచ్చినప్పుడు దీవించబడదుగాక. ఈ దీవెన వచనములు, ఈ శుభవచనములు, ఈ కృపా వాగ్దానం వినుచున్న వారందరూ నమ్మితే ముప్పదంతులుగా ఇంకా నమ్మకంగా ఉంటాయి, అరువుదంతలు ఇంకా నమ్మకముగా ఉంటాయి, నూరంతలుగా దేవుడు మీకు అనుగ్రహించునుగాక. నమ్మితే మోకరించు, ప్రార్థన చేస్తాను. ప్రభువా, ఈ శుభవచనములు చెవిన పడగానే సంతోషించి ఆనందించి వారు వ్యవసాయం, వారు పశువుల మందలు, వారు ఉద్యోగ వ్యాపారాలు, వారి ఆత్మీయ జీవితం, వారి సేవా ఫలం అన్నిట్లో కూడా వృద్ధి కలిగించమని యేసు నామమును అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.